నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఇప్పుడు నేను చెప్పబోయే వీడియో మీ దగ్గరలో ఉన్న రైతులందరికీ, అలాగే కూరగాయలను ఆహారాన్ని తిని వందేళ్ళు బ్రతకాలి అని కోరుకునే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. చాలా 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 ముఖ్యమైన వీడియో. అశ్విని భూవైద్య organic bio fertilisers. ఒకప్పుడు మన పూర్వీకులు జొన్న రొట్టె కూరగాయలు తిని మరీ వందేళ్ళు బతికారు. ఎంత వయస్సు మీద పడినా తమ సొంత పని తామే చేసుకుని బతికేవారు. కావాలంటే ఇప్పటికీ మనం పొలాల దగ్గరికి వెళ్తే 60-70 సంవత్సరాల బామ్మలు చేసే పని మనం చేయలేం. తాతయ్యలు చేసే పని నడుచుకుంటూ పొలం దాకా వెళ్ళిపోతారు, మళ్ళీ ఇంటికి నడుచుకుంటూ వస్తారు. తాతయ్య కాలు నొప్పులు ఇవ్వట్లేదంటే ఏ ఇలాంటివి ఏంది బిడ్డ, మేము కష్టజీవులం, భూమిని నమ్ముకున్న వాళ్ళం, మాకు నొప్పులు ఉంటాయా అంటారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మీ అందరికీ ఉందా? నాతో సహా ఎవరికీ లేదు. మన పెద్దలకు ఉన్నంత బలం మనకుందా? ఒక్కసారి ఆలోచిద్దాం. చిన్న పని చేస్తే అలసిపోతాం, కాళ్ళ నొప్పులు వస్తాయి, ఒంటి నొప్పులు వస్తాయి. దీనంతటికీ కారణం ఏంటి అనుకుంటున్నారా? అదే మనం తినే తిండి, అదేనండి మనం తినే ఆహారం. ఇప్పుడు మనం కొనే ఏ ఆహారమైనా సరే రసాయనాలు లేకుండా పండడం లేదు. ఆఖరికి గ్రేప్స్ కూడా బాగా రావడానికి మందు కొట్టేస్తున్నారని, రాగానే ఉప్పు నీళ్ళలో వేయాలని, 15 నిమిషాలు ఉంచాలని, దాని తర్వాత తీయాలంటే ప్రతి పంట మీద కూడా రసాయనాలు పడకుండా పండడం లేదు. మరి ఆ రసాయనాలు పండ్ల మీద లేకపోతే చెట్ల మీద పురుగులనే కాదు, ఎంత వండుకొని తిన్నా మన కడుపులోకి వెళ్ళిన తర్వాత మనలో రోగనిరోధక శక్తిని కూడా అంతే తినేస్తున్నాయి. దీనివల్ల మనం కూడా రసాయనాలతో కలుషితమైపోతున్నాం. అందుకే అశ్విని సుబ్బారావు గారు, పరిచయం అక్కర్లేని పేరు, అశ్విని హెయిర్ ఆయిల్స్ ద్వారా, అనేక సేవా సంస్థల ద్వారా, భారత్ వికాస్ పరిషత్ ద్వారా ఇలా అనేక విధాలుగా మనందరికీ సుపరిచితమే. అలాంటి అశ్విని సుబ్బారావు గారు దీనికి సంబంధించి ఆలోచించి ఒక కొత్త ఆలోచన ఒరవడిని వ్యవసాయ రంగంలోకి తీసుకొచ్చారు. అది Ashwini multi grow industries private limited అనే కంపెనీ తయారు చేసి ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని organic fertilizer ని తయారు చేసింది. దాని పేరే అశ్విని భూవైద్య fertilizer. ఈ organic ఎరువు వాడడం వల్ల ప్రజారోగ్యంతో పాటు రైతులకు కూడా ఎంతో మేలు చేకూరుతుంది. చెప్పడానికి ఒక ఉదాహరణ నేను మీకు చూపిస్తాను. ఒక రైతు మాట్లాడింది.
నా పేరు శ్రీనివాసరాజు అని. మాది సిద్ధాపూర్ గ్రామంలో 16 ఎకరాల పొలం ఉంది. అందులో దొండ తోట పెట్టాము. దొండ తోట పెట్టిన తర్వాత దీన్ని వాడుతూ ఉంటే, ఫర్టిలైజర్స్ అన్నీ వాడుతూ ఉంటే చేస్తూ ఉంటే పురుగు ఎక్కువ పట్టి బాగా దిగుబడి తగ్గిపోయింది. ఈ గత 4-5 నెలల నుంచి అయితే మొత్తం తోట అంతా ఈ విపరీతమైన పేను అన్నీ పట్టి ఎంత fertilizer చేసినా కానీ క్రాప్ రాలేదు. తర్వాత నాకు భూవైద్య వాడాలని చెప్పారు. అది ఒకసారి తెచ్చి ఏం చేశానంటే నా 16 ఎకరాల దాంట్లో ఒక 5 ఎకరాలకి వేసి చూశాను. ఇంకా మిగతా 10 ఎకరాలకి వేయలేదు. వేసిన తర్వాత ఇప్పుడు 10 డేస్ అవుతుంది వేసి. అసలు అయితే ఆ తోట ఖరాబ్ అయిపోయింది, అంత కటింగ్ చేసేద్దాం అనుకున్నాం. కటింగ్ చేసి మళ్ళీ కొత్త గ్రోత్ తెద్దాం అనుకున్నాం. ఈ మందు వాడిన తర్వాత ఆ 10 ఎకరాలు కట్ చేసేసాం. ఇది అట్లానే ఉంచి మళ్ళీ దీన్ని చేస్తే దాంతో బలంగా ఇది కూడా గ్రోత్ స్టార్ట్ అయ్యి ఇలా గ్రోత్ కొత్త గ్రోత్ అంతా కంటిన్యూ అయ్యింది. ఇలా వచ్చిందంటే మా లెక్క ప్రకారంగా ఇంకో 10 రోజులకి కాయలు వస్తాయి మొత్తం అంతా. నాకున్న దాంట్లో ఇప్పుడు ఏమైందంటే ఆ మందులు వాడేదానికన్నా ఈ మందు ఒకటే ఎకరానికి బస్తా చొప్పున వాడాను నేను. ఒక 5 ఎకరాలకి 5 బస్తాలు వేసాను. వేసి చూస్తే రిజల్ట్ బాగా కనపడింది. ఇంకా ఇంకా 10 రోజులు పోతే ఇంకా కవర్ అవుతుంది, ఇంకా కాపు స్టార్ట్.
రైట్, చూసారు కదా, ఇదే ఆయన దొండ తోట. గతంలో రసాయన ఎరువులు వేసినా కూడా పేనుతో సహా పోయేది కాదు. ఇక పంట పాడైపోయింది అనుకునే టైంలో భూవైద్య సంబంధించిన organic fertilizer ని వాడారు. 5 ఎకరాల మీద ఆయన ప్రయోగం చేసి చూశారు. ఇప్పుడు దొండ పంట ఏ విధంగా ఉంది అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది కదా. ఇది రైతుకే కాదు, రైతుకు ఎంత మేలు చేస్తుందో ఆ రైతు అమ్మిన పంటను తిన్న ప్రజలకు కూడా అంతే మేలు చేస్తుంది. రసాయనాల కంటే organic తో వచ్చే పంట ఆరోగ్యానికి మేలు చేస్తుంది. మరి భూవైద్యలో fertilizer లో ఏమేమి ఉంటాయి అనుకుంటే ఈ భూవైద్య fertilizer లో organic కార్బన్తో పాటు ఎజటోబాక్టర్, సుడోమోనాస్, బాసిల్లాస్ వంటి మైక్రో ఆర్గానిజమ్స్ కూడా ఉంటాయి. వీటి వల్ల పంటకు న్యూట్రిషన్స్ అందుతాయి. అంతేకాదు నేల కూడా పంటకు కావాల్సినంత సారవంతంగా తయారవుతుంది. ఈ భూవైద్య ఎరువు నేలను వదులుగా చేసి పంటకు తగిన ఆక్సిజన్ అందించేందుకు కూడా సహాయం చేస్తుంది. భూమిని వదులుగా చేయడం వల్ల నీటిని ఎక్కువగా పట్టి ఉంచే శక్తి కూడా భూమికి అందుతుంది. రసాయనాలు ఎక్కువగా చల్లడం వల్ల ఏమవుతుందంటే భూమి సారం కోల్పోతుంది. ఎవరైనా అంతే కదా. ఇప్పుడు ఒక ఆరోగ్యమైన ఫుడ్ తిని ఉన్న ఒక వ్యక్తి ఎలా ఉంటాడు, లేకపోతే రోజు మందులు వేసుకొని తిని ఉన్న వ్యక్తి ఎలా ఉంటాడు, వాళ్ళిద్దరి డిఫరెన్స్ ఎలానో భూతల్లి కూడా అంతే. organic పరంగా organic fertilizer లు వేయడం ద్వారా భూతల్లికి ఉండే సారం కానీ భూతల్లిలో ఉండే పట్టు కానీ పొద్దస్తమానం రసాయనాలను చల్లడం వల్ల ఉంటుందా? ఉండదు. దీనివల్ల పంట దిగుబడి ఏదైతే organic fertilisers వాడతారో దానివల్ల పంట దిగుబడి భారీగా పెరగడానికి సహకరిస్తుంది. మైక్రో ఆర్గానిజమ్స్ ఈ ఎరువుల్లో ఎక్కువగా ఉండడం వల్ల పంటకు నైట్రోజన్ వంటి పట్టి ఉంచడంలో కూడా ఇది సహకరిస్తుంది. తద్వారా వేరు మరింత బలాన్ని అందుకుంటుంది. మీకు బయట దొరికే సాధారణ ఎరువుల కంటే అశ్విని వారి భూవైద్య ఎరువుల్లో ఎక్కువ సంఖ్యలో organic కార్బన్ ఉంటుంది. దీనివల్ల పంట దిగుబడి ఎక్కువగా రావడానికి వీలవుతుంది. అంతేకాదు భూమికి సంక్రమించే శిలీంధ్రాల వ్యాధిని కూడా ఇది అరికడుతుంది. దీనికి సంబంధించి ఇంకో రైతు కూడా మాట్లాడారు, మీకు అది కూడా చూపిస్తాను.
ఎందుకంటే మనం చెప్పిన దానికంటే కూడా ఒక రైతు మాటల్ని వినగలిగితే.
నా పేరు సుబ్బరాజ్ అండి. సిద్ధాపూర్ గ్రామం ఇది. ఇక్కడ మా టోటల్ 16 ఎకరాల దొండ తోట. ఈ తోటకి భూవైద్య వాడాం. ఇది ఎకరానికి వచ్చి 2 బస్తాల చొప్పున వాడాము. మాకు చాలా బాగా గ్రోత్ అనిపిస్తుంది. మాకు ముందు వాడిన దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. ముందు మేము ఎకరానికి వచ్చి 9,000 దాకా అయ్యేది మాకు. ఇప్పుడు ఇది 5,000లో సరిపోతుంది. ప్లస్ గ్రోత్లో కూడా మాకు దానికి దీనికి అది వాడితే 60% ఉండేది, ఇది 90% పైనే మాకు కనిపిస్తుంది. కాయ కూడా మీకు సైజు.
చూసారు కదా, అంటే రసాయన ఎరువులు లేదా మరో వేరే organic సంబంధించి వాడినప్పుడు 60% ఉండే పంట అశ్విని వారి భూవైద్య వాడిన తర్వాత 90% అయిందట. అలాగే కాయ సైజులో కూడా చాలా తేడా వచ్చింది. ఇది రైతులు స్వయంగా చెప్తోంది. అయితే ఈ భూవైద్యకు ఉన్న organic శక్తి వల్ల ఇది పంటకు సహకరించే కీటకాలైన తేనెటీగలు వంటి వాటిని ఆకర్షిస్తుంది. దీనివల్ల మరింత ఎక్కువగా దిగుబడి సాధించేందుకు వీలవుతుంది. అసలు అశ్విని వారి భూవైద్యనే ఎందుకు వాడాలి, దీనివల్ల రైతులకు వచ్చే అదనపు ప్రయోజనాలు ఏంటి, ఇలాంటి ప్రశ్నలు కూడా మీలో ఉత్పన్నమవుతాయి కదా, దానికి కూడా సమాధానం చెప్తా. భూవైద్య 100% organic ఎరువు. ఇందులో ఎటువంటి హానికర రసాయనాలను ఉపయోగించలేదు. దీనివల్ల పంటకు ఎటువంటి నష్టం ఉండదు, భూతల్లికి ఎటువంటి బాధ ఉండదు. అంతేకాదు, ఈ ఎరువులను వాడటం వల్ల organic పంట దిగుబడి సైతం సాధించవచ్చు. ప్రస్తుతం ప్రజలు ఎక్కువగా organic ఉత్పత్తుల కోసం ఎదురు చూస్తున్నందున కాస్త ఎక్కువ ధరకైనా మీ పంటను కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఒక మిడిల్ క్లాస్ కాలనీస్ నుంచి హైఫై కాలనీస్ వరకు organic ఫుడ్ అని పెడుతున్నారు. అంతేకాదు మాల్స్లో రత్నదీపు, మోరు, డీమార్ట్లో ఉందో లేదో నాకు తెలీదు, రిలయన్స్ ఇలాంటి వాటి అన్ని చోట్ల కూడా డీమార్ట్లో కూడా ఉంది. organic ఫుడ్స్ అమ్ముతున్నాం, ఇది organic సంబంధించి పండించినవని కందిపప్పులు, పప్పులు, ఉప్పులు మామూలు వాటితో కంపేర్ చేస్తే కొంచెం ఎక్కువే ఉంటుంది రేటు. కానీ organic ఎలాంటి ఎరువులు లేకుండా పండించారు కాబట్టి అరే భయ్ హాస్పిటల్కి పోయి డబ్బులు పెట్టుకోవడం కంటే ఇలాంటి organic ఫుడ్లను కొనుక్కోవడం వల్ల ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు అని ప్రజలు ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారు. కాబట్టి organic fertilizer వాడే వాళ్ళు ఏమాత్రం భయపడవసరం లేదు. ఎక్కువ ధరకైనా మీ పంటను కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఇందులో ఉన్న అజిటోబాక్టర్ అనే మైక్రో ఆర్గానిజం పంటను నత్రజని అందించడంలో సహాయం చేస్తుంది. ఎరువులో ఉన్న ఫాస్ఫరస్ పంట వేరును బలంగా చేయడానికి సహకరిస్తుంది. మరి ఇంతగా రైతులకు సహకరిస్తూ రైతు బాంధవుడుగా నిలుస్తున్న అశ్విని భూవైద్యను ఎలా వాడాలి, ఎన్ని రోజులకు ఒకసారి వాడాలి, ఇది కూడా డౌట్ ఉంటుంది కదా, దీన్ని కూడా నేను మీకు చెప్తాను. తక్కువ వ్యవధిలో పెరిగే పంటలకైతే పంట వేసినప్పుడు మొదట విడతగా ఒక ఎకరాకు 25 కేజీల భూవైద్య ఎరువును ఉపయోగించాలి. మళ్ళీ 45 రోజుల నుంచి 125 రోజుల మధ్యలో మరొకసారి 25 కేజీల ఎరువును ఉపయోగించాలి. అదే సుదీర్ఘకాలం పంటకైతే సీజన్ వచ్చిన సమయానికి ఎకరాకు 2 నుంచి 3 బస్తాలు ఉపయోగించాలి. ఈ ఎరువును అన్ని రకాల పంటలకు ఉపయోగించవచ్చు. అదే మన పెరట్లో కుండీల్లో పెంచుకునే మొక్కలకైతే ఒక్కో కుండీకి 50 గ్రాముల చొప్పున ఉపయోగించుకుంటే సరిపోతుంది. కొంచెం పెద్ద చెట్లయితే 100 నుంచి 250 గ్రాములు మధ్యలో ఉపయోగించుకోవచ్చు. అశ్విని భూవైద్య ఎరువు ఒక్క కేజీ ప్యాకెట్ అయినా లభిస్తుంది. పంటల కోసం అయితే 25 కేజీల బస్తా కూడా లభిస్తుంది. మరి రైతులకు ఇంతగా మేలు చేకూరుస్తూ రైతు బాంధవుడిగా పేరొందిన అశ్విని భూవైద్య ఎరువును మీరు కూడా కావాలనుకుంటున్నారు కదా. ఇంకో విషయం కూడా చెప్తానండోయ్, అశ్విని సుబ్బారావు గారు ఈ భూవైద్య ఎరువును తీసుకువచ్చే ముందు వారికున్న కొబ్బరి తోటలో దీనికి సంబంధించి ప్రయోగం కూడా చేశారు. కొబ్బరి తోటకు సంబంధించి పంటను అంతా చూసిన తర్వాత ఎస్, ఇది రైతుకు ఉపయోగపడుతుంది, భూతల్లికి సారం కోల్పోకుండా ఎంత కాయొచ్చిందో చూడండి. భూతల్లి కూడా రసాయనాలతో బాధపడకుండా ఆ భూతల్లి సారం పెరిగి నీరుని పట్టి ఉంచగలిగి మంచి పంటను, ఆరోగ్యవంతమైన పంటను ఇవ్వడానికి ఉపయోగపడుతుందని వారు నమ్మకంలోకి వచ్చిన తరువాతని ఈ అశ్విని భూవైద్య ఎరువును అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చారు. మరి దీన్ని ఎలా పొందాలి, ఎలా కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారా? కాంటాక్ట్ డీటెయిల్స్ అన్ని కూడా మేము స్క్రీన్ మీద ప్లే చేస్తున్నాం, మీరు చూడొచ్చు. మళ్ళీ మీకోసం ఒకసారి కాంటాక్ట్ డీటెయిల్స్ చెప్తున్నాం. Ashwini Multigrow Industries Private Limited, Ashwini Estate, కర్ణాటకలో ఉందండి. ఒకవేళ మీకు ఈ ఎరువులు కావాలి ఎలా అనుకునే వాళ్ళు 9100988942, 9100988942 ఈ నెంబర్కి సంప్రదించండి. అలాగే ఈ నెంబర్కి సంప్రదిస్తే ఖచ్చితంగా ఈ అశ్విని భూవైద్య ఎక్కడెక్కడ అవైలబుల్ ఉంది, లేదా మీ కొరియర్ రూపంలో పంపించాలా, ఏం చేయాలి అనే దానికి సంబంధించి పూర్తి వివరాలను కూడా ఇస్తారు. భూతల్లిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. రైతు మాత్రమే ఎవరి ఆకలైనా తీర్చగలిగే గొప్ప దేవుడు. అలాంటి రైతు ఎప్పుడూ ఆనందంగా ఉండాలి. ఆనందంగా ఉండాలి అంటే నమ్మిన భూతల్లి, వేసిన పంట రెండు కూడా రైతును మోసం చేయొద్దు. కాబట్టి అవి రెండు మోసం చేయకుండా ఉండాలి అంటే ఎరువులతో వాటిని బాధ పెట్టకూడదు. కాబట్టి ఇలాంటి organic ఫెర్టిలైజర్ల వైపు వెళ్ళండి. భూతల్లి కరుణిస్తుంది, ఖచ్చితంగా మంచి పంట వస్తుంది. ఇప్పటికే కాదు, ముందు తరాలకు కూడా మంచి భూమిని అందించిన వాళ్ళు అవుతారు. కాబట్టి భూవైద్య ఫెర్టిలైజర్ని ఒక్కసారి వాడి చూడండి. ఎందుకంటే అశ్విని సుబ్బారావు గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. వారు ఏం చేసినా ఒకటికి 10 సార్లు దాని మీద ప్రయోగం చేసి ఆశించిన ఫలితాలు వచ్చినప్పుడు మాత్రమే ప్రజల్లోకి తీసుకువెళ్తారు. లాభం కంటే ఎక్కువగా దేశ శ్రేయస్సును కోరుకునే వ్యక్తి అశ్విని సుబ్బారావు గారు. అది మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. కాబట్టి అశ్విని భూవైద్యకు సంబంధించి ఎప్పుడైతే వాళ్ళు ఒక organic ఫెర్టిలైజర్ని తయారు చేస్తున్నారు అని చెప్పారో వెంటనే ఇది రైతులకు అందించాలనే ఉద్దేశంతో R Voice ఈ వీడియోని చేయడం జరిగింది. సో అశ్విని భూవైద్య ఫెర్టిలైజర్ కోసం సంప్రదించవలసిన నెంబర్ 9100988942.
రైతుల్ని కాపాడుకుందాం. రైతు ఏడ్చిన రాజ్యం ఎప్పటికీ బాగుపడదు. కాబట్టి రైతులకు మేలు చేసే ప్రతిదాన్ని ఎలాంటి స్వార్థం లేకుండా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice చూస్తున్న ప్రేక్షకులందరికీ ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో వచ్చే ప్రతి కంటెంట్ కూడా ప్రజాహితంతోనే ఉంటుంది కాబట్టి మీరు చేసే ఒక్కొక్క లైక్ వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. అండ్ కంటెంట్ బాగుంది అంటే మీకు తెలిసిన అన్ని గ్రూపుల్లో కూడా షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.